నంద్యాల జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లో పరిశుభ్రతను కట్టుదిట్టంగా పాటిస్తూ నిర్ణీత సమయానికి భోజన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా ఆదేశించారు. బుధవారం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న అన్నా క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వంటగది, భోజనశాల, ఆహార తయారీ విధానం, పరిశుభ్రత నిర్వహణ తీరును సమగ్రంగా పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లో పేదలు, కార్మికులు, దినసరి వేతనదారులకు ఉద్దేశించిన సంక్షేమ కార్యక్రమాన్ని పేర్కొన్నారు. ఈ క్యాంటీన్లో ఉదయం అల్పాహారంగా ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్, చట్నీ, సాంబార్లను కేవలం ఐదు రూపాయలకి అందించడంతో పాటు మధ్యాహ్నం మరియు రాత్రి భోజనంగా అన్నం, కూర, పప్పు, సాంబార్, పెరుగు, పచ్చడి తప్పనిసరిగా అందించాలన్నారు. అన్నా క్యాంటీన్లను నిత్యం శుభ్రపరుస్తూ పరిశుభ్రతకు అత్యున్నత ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. భోజనం చేసిన వెంటనే ప్లేట్లు, గ్లాసులు తదితర పాత్రలను శుభ్రపరచడంతో పాటు వంటగది పరిసరాలు ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ స్వయంగా అన్నా క్యాంటీన్లో టోకెన్ తీసుకుని భోజనం చేసి భోజన నాణ్యత, రుచి, సమయపాలనపై లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆహార పట్టికలు, రిజిస్టర్లు తదితర రికార్డులను పరిశీలించి లోపాలు లేకుండా నిర్వహించాలని సంబంధిత సిబ్బందికి సూచనలు జారీ చేశారు.
ఇది కొంచెం బెటర్. నువ్వు రోజు పనికి వెళ్ళవా? ఏమయ్యా అంటే ఇంకా పలుగ్గా ఉంది, ఇంకా గట్టిగా వార్చాలా? దీంట్లో వేస్తారు బాయిల్ ప్లేట్ ఏది? ఇటు చూడు, నువ్వు రా బాబు. మీరందరూ ఏం పని మీద వచ్చారు?
అదే మేడం,
కట్ చేస్తే
టీవీలో రోజు చూస్తాం మేడం, మీకు ఫారూక్ సార్కి అందరికీ రోజు అందరు చూస్తాను
ఎనిమిది లక్షలు శాంక్షన్ చేశారు.
మాకు చాలా లేవు మేడం, మాకు
ముందు స్కూల్ అయిపోతే పిల్లలకి తర్వాత మిగతా.
అన్నీ చేయండి మేడం, మీరు బాగా చేస్తున్నారు.
ఫుడ్ ఏ టైప్ ఆఫ్ సాంబార్ ఎలా ఉంది, కర్రీ ఎలా ఉంది, రైస్ ఎలా ఉంది.
అది దానివల్ల కాదు కదా, నువ్వు అక్కడ కదా క్యూఆర్ కోడ్లో కదా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి.
ఆ క్యూఆర్ కోడ్స్ లాస్ట్ టైము కొందరు తెలియని వాళ్ళు అడిగిస్తున్నారు అనేసి లాస్ట్ టైం కాంటాక్ట్స్ అందరినీ డైరెక్ట్గా కాంటాక్ట్స్ నెంబర్ తీసేసుకొని, సార్ ఎలా ఉంది, అన్ని కాంటాక్ట్స్ తీసేసుకున్నాను సార్ తినే వాళ్ళకి.
చూడయ్యా, ఇది వంకాయ కూర ఇది. ఆ కిచెన్ వాడి నెంబర్ తీసుకోండి. ఆ కిచెన్ ఎక్కడి నుంచి వస్తుందో కన్సర్న్ వాళ్ళ నెంబర్ తీసుకోండి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.